హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ఆంధ్ర అమ్మాయి లక్కీ లక్ష్మి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. రీసెంట్గా ఓటీజీ ఓవెన్ తీసుకున్నా అని చెప్పా కదా, మా హస్బెండ్ అంటున్నారు ఏంటి తీసుకున్నావు కదా ఓటీజీ, ఏదో ఒకటి ట్రై చేయొచ్చు కదా, ఏంటి దాన్ని మనం మ్యూజియంలో పెడతావా ఏంటి అని అన్నారు. సో ఈరోజు ఏదో ఒకటి ట్రై చేద్దాంలే అని చెప్పేసి బిస్కెట్స్ అయితే ట్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మైదా పిండి, baking powder, baking soda, vanilla essence వేసేసి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఓవెన్ని ఫ్రీ హీట్ చేసుకున్నాను. వన్ ఫిఫ్టీ డిగ్రీస్ మీద టెన్ మినిట్స్ అయితే ఫ్రీ హీట్ చేసుకున్నాను. రెడీ చేసుకున్న బిస్కెట్స్ని ఒకదాని తర్వాత ఒకటి బేకింగ్ ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఒక్క బిస్కెట్ మధ్యలో కొంచెం లెంత్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి, లేకపోతే బిస్కెట్స్ అన్నీ ఒక దగ్గరకు వచ్చేసి కలిసిపోతాయి అన్నమాట. ఫ్రీ హీట్ చేసుకున్నప్పుడు వన్ ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ మీద ఫ్రీ హీట్ చేసుకున్నాం కదా అండి. టైం టెన్ మినిట్స్ సెట్ చేసుకున్నాం కదా, సేమ్ అలాగే ఎంత అయితే ఫ్రీ హీట్ చేసుకుంటామో టెంపరేచరు సేమ్ బిస్కెట్స్ అయినా కేక్ అయినా ఏ ఐటమ్ అయినా చేసేటప్పుడు అదే టెంపరేచర్ మీద పెట్టుకోవాలి. లేకపోతే టెంపరేచర్ ఎక్కువైనా తక్కువైనా కరెక్ట్గా కుదరవు అనమాట ఏ ఐటమ్ అయినా కానీ. నేను టెన్ మినిట్స్ పెట్టా కదా, టెన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత చూద్దాం బిస్కెట్స్ ఎలా ఉన్నాయో అనని మధ్య మధ్యలో చూస్తూనే ఉన్నానండి. టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేశాను, బిస్కెట్స్ కొంచెం లైట్గానే కుక్ అయిపోయాయి అనమాట. నేను పెట్టిన టెంపరేచర్ సరిపోలేదు, టెన్ మినిట్స్ టెంపరేచర్ కూడా మార్చాను అండ్ టైం కూడా డబల్ చేశాను అనమాట. ఇది చిన్న ఓటీజీ కదా అండి, సో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సో నేను టెంపరేచర్ ఎక్కువ పెట్టాల్సింది, బై మిస్టేక్లో వన్ ఫిఫ్టీ అనే పెట్టేశాను అనమాట. వన్ ఎయిటీ పెట్టాల్సి ఉండే స్టార్టింగ్. టెన్ మినిట్స్ తర్వాత ఫైనల్గా బిస్కెట్స్ అయితే ఇలా వచ్చాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. నేను వెయిట్ చేశానండి చాలా, ఎందుకంటే స్కూల్ నుంచి పిల్లలు రాగానే పిల్లలకి టేస్ట్ చూపించాలి, మా అమ్మ చాలా బాగా చేసిందనని పిల్లల కళ్ళల్లో ఆనందం చూడాలి అని చెప్పేసి చాలా వెయిట్ చేశాను. చాలా టేస్టీగా వచ్చాయి బిస్కెట్స్. అండ్ సేమ్ అదే ప్రాసెస్లో కొబ్బరి బిస్కెట్స్ కూడా తయారు చేశానండి. ఈ బిస్కెట్స్ని నేను ఫస్ట్ మా హస్బెండ్ గారికి పెట్టాలనుకున్నానండి, ఎందుకంటే మన ఆడవాళ్ళందరం కిచెన్లో ఎలాంటి ప్రయోగాలు చేసినా కూడా ఫస్ట్ మన హస్బెండ్స్కే పెడతాం కదా. అలాగే మా హస్బెండ్కి పెట్టిన తర్వాత పిల్లలకు పెట్టానండి. చాలా టేస్టీగా ఉన్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆంధ్ర అమ్మాయి లక్కీ లక్ష్మి వ్లాగ్స్.